Welcome to Thiruvananthapuram video. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే బస్ స్టాండ్లో. సో ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే మీకు మొత్తం వివరిస్తాను, ఎక్కడ ఉండాలి, ఏం చేయాలి, తిరువనంతపురంలో అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఎలా దర్శనం చేసుకోవాలి అని చెప్పి. అయితే మేము బస్ స్టాండ్లో దిగే టైంకి బోరున చాలా అంటే వర్షం ఫుల్గా పడుతుంది. ఇది మార్నింగ్ టైం ఫైవ్ ఓ క్లాక్ ఆ టైం లోపల మేము అక్కడ దిగడం జరిగింది. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే తిరువనంతపురం బస్ స్టాండ్లో వచ్చేసి ఏంటంటే ఈ వీడియో ఉంటుంది. సో ఇక్కడి నుంచి మేము రూమ్కు ఎలా వెళ్ళామనేటువంటిది చూపిస్తాను. ఇది బస్ స్టాండ్ బయట ఇట్లా ఉంటుంది. బస్ స్టాండ్ అయితే చాలా బాగుంటుంది. ఈ బస్ స్టాండ్కు తర్వాత మళ్ళీ రైల్వే స్టేషన్, ఈ రెండు పక్క పక్కనే ఎదురెదురుగానే ఉంటాయి. అయితే రూమ్ గురించి మాట్లాడదాం. సో మన బస్ స్టాండ్ ఉంటుంది కదా, బస్ స్టాండ్లో వచ్చేసి ఏంటంటే సేఫ్ డార్మెంటరీస్ అని చెప్పేసి ఉంటుంది. బ్యాచిలర్స్కి వచ్చేసి ఇక్కడ ఉండొచ్చు. దాదాపు టూ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. తర్వాత రూమ్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఒక థౌజండ్ రూపీస్ ఉంటాయి. ఏసీ నాన్ ఏసీ ఉంటుంది. నాన్ ఏసీ వచ్చేసి ఏంటంటే థౌజండ్ రూపీస్, తర్వాత ఏసీ వచ్చేసి ఏంటంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు వీళ్ళు ఛార్జ్ చేస్తారు. చూడొచ్చు ఇక్కడ వచ్చేసి ఏంటంటే లాటరీ టికెట్స్. సో మేమైతే సంగీత టూరిస్ట్ హౌస్లో దిగినాం. చాలా అంటే చాలా బాగుంటుంది. బస్ స్టాండ్ పక్కలే ఉంటుంది. బస్ స్టాండ్ నియరెస్ట్ వచ్చేసి ఏంటంటే ఒక మసీదు ఉంటుంది. ఆ మసీదు పక్కనే వచ్చేసి ఏంటంటే ఈ సంగీత టూరిస్ట్ హౌస్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మన తెలుగు వాళ్ళు కూడా వచ్చేసి ఏంటంటే ఇక్కడ చాలామంది కలవడం అనేది జరిగింది, వాళ్ళతో మాట్లాడడం అనేది కూడా జరిగింది. సో ఇతను వచ్చేసి ఏంటంటే రిసెప్షన్లో ఉంటాడు. కొంచెం సీరియస్గా ఉన్నా కానీ చాలా బాగా రిసీవ్ చేసుకుంటాడు. సో ఇక్కడ ఇది హాలు, అంటే లాన్లో మనం కూర్చోవచ్చు. పేపర్స్ కూడా ఏదైనా చదువుకోవడానికి ఇదంతా వీళ్ళు ఇస్తారు. సో చూడొచ్చు, ఇతను రిసెప్షన్లో వచ్చేసి ఏంటంటే దాదాపు పర్ డే వచ్చేసి ఏంటంటే మాకు ట్వెల్వ్ హండ్రెడ్ ఛార్జ్ చేయడం అనేది కూడా జరిగింది. రూమ్స్ అయితే చాలా బాగుంటాయి. మెయిన్గా వచ్చేసి ఏంటంటే ఫ్యామిలీస్కి వచ్చేసి ఏంటంటే the best stay అని చెప్పొచ్చు. రూమ్ పన్నెండు వందలు కదా, పన్నెండు వందలు తగ్గట్టే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి రాగానే వివేకానంద వచ్చేసి ఏంటంటే ఒక కొటేషన్ ఉంటుంది, అరైజ్ అవేక్. చాలా అంటే చాలా బాగుంటుంది, మాకు బాగా నచ్చింది. ఇక్కడ ఏసీ ఉంటుంది. అయితే మేము నాన్ ఏసీ తీసుకున్నాం కాబట్టి ఏసీ పెద్దగా ప్రిఫరెన్స్ చేయలేదు. నలుగురు అయితే ఫ్యామిలీలో వచ్చేసి ఏంటంటే ఉండొచ్చు. ఇది వాష్రూమ్. వాష్రూమ్ అయితే చాలా నీట్గా క్లీన్గా ఉంది. కప్బోర్డ్స్ ఇచ్చిర్రు, ఏమైనా పెట్టుకోవడానికి, ఏదైనా మన లగేజ్ కూడా పెట్టుకోవడానికి కప్బోర్డ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా మెయిన్గా చూస్తే ఏంటంటే వాష్రూమ్. వాష్రూమ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మనకు వీళ్ళు వేడి వాటర్ కూడా ప్రొవైడ్ చేస్తుంటారు. సో ఇంకా గీజర్ కూడా అందుబాటులో ఉంటుంది. తర్వాత ఇంకోటి వచ్చేసి ఏంటంటే షవర్ కూడా బాగా పనిచేస్తుంది. పర్లేదు, పన్నెండు వందల్లో వచ్చేసి ఏంటంటే ఫ్యామిలీకి మంచిగా సేఫ్గా ఉండేటువంటి ప్లేసు. ఇంకోటి వచ్చేసి ఏంటంటే బస్ స్టాండ్ దగ్గరలో వచ్చేసి ఏంటంటే ఇది చూడొచ్చు. మినిమం ఎక్కడైనా కానీ ఒక పదిహేను వందలు రెండు వేల పైన ఉంటాయి. కానీ సంగీత టూరిస్ట్ హౌస్ రండి ఖచ్చితంగా, తిరువనంతపురం ఫ్యామిలీ తోటి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇది మీకు మంచి ఎక్స్పీరియన్స్ అనేది ఇస్తుంది. సో ఇక్కడి నుంచి మేము ఏం చేసినామంటే అటుకుల్ భగవతి అమ్మ టెంపుల్కి వెళ్దామని చెప్పేసి వెళ్ళినాం. ఇది ఉదయం పూట. సో ఇక్కడి నుంచి మేము ఏం చేసినామంటే ఒక ఆటో మాట్లాడుకోవడం జరిగింది. ఒకసారి చూడండి ఈ ఆటో విజువల్స్.
ఇదే అట్టుకల్ భగవతి అమ్మ టెంపుల్ వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్. సో చాలా అంటే చాలా బాగుంటుంది టెంపుల్ వచ్చేసి ఏంటంటే టెంపుల్ కంటే చుట్టూ ఉన్నటువంటి గ్రౌండ్ అయితే చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ కేరళ కేరళలో తిరువనంతపురంలో వచ్చేసి ఏంటంటే టెంపుల్ టైమింగ్స్ అనేది విచిత్రంగా ఉంటాయి. అంటే మెయిన్ విచిత్రంగా అంటే ఏంటంటే సాయంత్రం టైం ఉంటుంది కదా, సాయంత్రం ఫైవ్ తర్వాత ఏం చేస్తాయంటే ఈ టెంపుల్స్ అనేవి ఓపెన్ కావడం జరుగుతుంది. అంటే మార్నింగ్ టైం తర్వాత వచ్చేసి ఏంటంటే సాయంత్రం టైం ఇలా ఉంటుంది. సో ఇది వచ్చేసి ఏంటంటే టెంపుల్ లోపల వ్యూ. సో మేము ఏం చేసినాం అని అంటే ఏంటంటే రావడం జరిగింది. అయితే మళ్ళీ మేము అక్కడ అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి వెళ్ళాలి. సరే అని చెప్పేసి మేము నాలుగు గంటలకు వచ్చినాం కదా. వచ్చిన తర్వాత మేము ఏం చేసినామని అంటే పక్కనే ఉన్నటువంటి టీ షాప్ అయితే ఏదైతే ఉంటుందో అక్కడ వెళ్ళి ఏం చేసినామని అంటే ఆ టెంపుల్ పక్కనే ఉంటుంది. ఖచ్చితంగా వచ్చినప్పుడు ఏం చేయరంటే టేస్ట్ అనేది చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి ఇక్కడ వంటలు వచ్చేసి ఏంటంటే వీళ్ళ సర్వింగ్స్ కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడ మేము టీ తీసుకోవడం అనేది జరిగింది సాయంత్రం టైంలో. తర్వాత రూమ్లో ఉదయం నుంచి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి తర్వాత నైట్ అంతా జర్నీ చేసినాం కాబట్టి అక్కడే రూమ్లో ఉండడం జరిగింది. అయితే టీ చూ టేస్ట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ నుంచి మేము ఏం చేసినాం అని అంటే ఈ సేమ్ ఇది ఐదు గంటలకు ఓపెన్ అవుతుంది, మళ్ళీ అనంత పద్మనాభ స్వామి టెంపుల్ కూడా సేమ్ ఐదు గంటలకే ఓపెన్ అవుతుంది. అప్పుడు మేము ఏమనుకున్నాం అని అంటే సరే బయట నుంచి అయితే చూసినాం కదా, మెయిన్గా వచ్చేసి ఏంటంటే అనంత పద్మనాభ స్వామి టెంపుల్ చూడాలి. ఎందుకంటే మాకు టైం అనేది చాలా తక్కువగా ఉంది. మళ్ళీ తెల్లారి వచ్చేసి ఏంటంటే Kovalam beach, light house, so దానికి సంబంధించి ఉందని చెప్పేసి అక్కడి వరకు ఉండేసి మళ్ళీ మేము ఏం చేసినామంటే అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి వెళ్ళడం జరిగింది. ఫైనలీ మేమైతే అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి అయితే రీచ్ అయినాము. ఆటో అతను వచ్చేసి ఏంటంటే మీరు ఎక్కడ దిగుతారు, ఈస్ట్ గేట్ దగ్గర దించడం జరిగింది. సో దూరంగా చూస్తుంటే అనంత పద్మనాభ స్వామి టెంపుల్. తర్వాత ఇక్కడ చాలామంది అమ్మాయిలు భరతనాట్యం ఇక్కడ గెటప్స్ వేసుకొని తర్వాత చేస్తామని చెప్పేసి ఇక వీళ్ళతో పాటు మా పిల్లల ఫోటో దింపడం అనేటువంటిది లైఫ్లో ఒక మంచి మెమొరబుల్ ఎక్స్పీరియన్స్. ఎందుకనంటే అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఇది వచ్చేసి ఏంటంటే కోనేరు చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. ఇందులో వచ్చేసి ఏంటంటే రకరకాల ప చేపలు తర్వాత ఇవన్నీ ఉంటాయి. చూడడానికి మన రెండు కళ్ళు సరిపోవు. నేను ఒకప్పుడు గురుకులాలో పనిచేస్తున్నప్పుడు అనంత పద్మనాభ స్వామి గురించి చెప్పాను అన్నట్టు ఒక త్రీ ఇయర్స్ బ్యాక్. సో అప్పుడు చెప్పినప్పుడు నాకు తెలియదు నేను ఇక్కడ కేరళలో అనంత పద్మనాభ స్వామిని చూస్తానని చెప్పేసి. సో దైవం ఈ విధంగా రాసి పెట్టిందేమో. సో దాని పక్కనే వచ్చేసి ఏంటంటే ఒక మ్యూజియం అనేటువంటిది కూడా ఉంటుంది. సో ఇక్కడ మెయిన్గా వచ్చేసి ఏంటంటే ట్రెడిషనల్ డ్రెస్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు పాటించాలి. మొగోళ్ళు అయితే ఏం చేయాలంటే పంచకట్టు, తర్వాత వచ్చేసి ఒంటిపైన షర్ట్ అనేది ఉండొద్దు. సో ఆడవాళ్ళు అయితే శారీ కంపల్సరీ. ఇంకా ముఖ్యంగా అమ్మాయిలు అయితే వచ్చేసి ఏంటంటే వాళ్ళ ఖచ్చితంగా ఏంటంటే పంచ అనేది కట్టుకోవాలి, పంజాబ్ డ్రెస్ అది ఇది ఉంటుంది కదా. సో ఇది వచ్చేసి ఏంటంటే టెంపుల్ బయట మా దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత బయట కూర్చొని టీ తాగడం జరిగింది. సో ఇది వచ్చేసి ఏంటంటే టెంపుల్ బయట వచ్చేసి మేము ఇలా ఒక ఫోటో తీసుకోవడం జరిగింది. ఒకసారి చూడండి. ఇక్కడ రూల్స్ అయితే చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. ఎందుకనంటే టెంపుల్ లోపలికైతే కెమెరాస్ కానీ మొబైల్స్ కానీ ఏవి కూడా అలౌడ్ అనేది చేయరు. తర్వాత ఇక్కడ సెక్యూరిటీ అనేటువంటిది చాలా టైట్గా ఉంటుంది. సో ఇలా మేము ఏం చేసినామంటే నడుచుకుంటూ రావడం జరిగింది. ఇది ఈవినింగ్ టైం, దర్శనం పూర్తి అయిపోయింది. దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. లోపల ఒక్కసారి అనంత పద్మనాభ స్వామిని చూసిన తర్వాత ఒళ్ళంతా పులకరించడం జరిగింది. ఇది వచ్చేసి కోనేటు చూడండి. ఇక్కడ చేపలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. రకరకాల చేపలు అనేటువంటివి ఇందులో ఉండడం అనేది జరుగుతుంది. కోనేరు వచ్చేసి చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు. ఎవరిని కూడా అందులోకి అనేది అలౌ చేయరు. సో కోనేరు పక్కనే వచ్చేసి ఏంటంటే సిటీని చూస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విజువల్స్ అనేది కూడా మీరు చూడొచ్చు. ఖచ్చితంగా కేరళ రండి, అనంత పద్మనాభ స్వామి టెంపుల్ అనేటువంటిది కూడా విజిట్ అనేది చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి ఏంటంటే క్లాక్ టవర్ చూడడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ టైం కూడా చూపిస్తుంటుంది. దీని పక్కనే వచ్చేసి ఏంటంటే మ్యూజియం కూడా ఉంటుంది. కావాలంటే ఫ్యామిలీ తోటి వచ్చినప్పుడు టైం ఉన్నప్పుడు రండి, చూడండి. కాకపోతే ఎర్లీగా రండి, ఎందుకనంటే ఈవినింగ్ టైంలో వచ్చేసి ఏంటంటే అంతా హడావిడిగా ఉంటుంది. ఎర్లీగా వచ్చిరంటే దర్శనం కూడా తొందరగా అవుతుంది. సేమ్ టైం వచ్చేసి పక్కనే ఉన్నటువంటి ఆ ట్రావెన్కోర్ రాజులకు సంబంధించినటువంటి మ్యూజియంను కూడా విజిట్ అనేది చేయొచ్చు. సో చాలా అంటే మాకు బాగా అంటే బాగా నచ్చింది. సో ఇక్కడ షాపింగ్స్ కూడా చాలా ఉంటాయి. మేమైతే టెంపుల్ ముందర చాలా ఫొటోసే దిగాం. సో కేరళ ట్రెడిషన్ డ్రెస్లో వచ్చేసి ఏంటంటే మా మిస్సెస్ తర్వాత ఉండడం జరిగింది. సో టెంపుల్ ఆ ముందల ఎన్ని ఫోటోలు దిగినా తక్కువే అనిపిస్తుంది, అసలు వెళ్ళబుద్దే కాదు అక్కడి నుంచి. సో ఏదైనా అని చెప్పేసి ఇక వెళ్ళాలి కాబట్టి ఏం చేసినామంటే ఇక మేము టెంపుల్ నుంచి బయట రావడం అనేది కూడా జరిగింది. బయటకు నడుచుకుంటూ ఎన్నో జ్ఞాపకాలు ఎన్నో చూసుకుంటున్నాం. ఎందుకంటే ఒకప్పుడు మనం కళల్లో చూసింది, తర్వాత టీవీలో చూసింది, మనం వెళ్తామని అనుకునేటువంటి ప్లేస్కు మనం వెళ్ళడం ఒక అద్భుతమైన అనుభూతి. సో ఇది వచ్చేసి టెంపుల్ ఎదురుగా వచ్చేసి ఏంటంటే ఇక్కడ మల్లెపూలు అనేటువంటివి చాలా ఫేమస్ అమ్ముతారు. సో చాలామంది లేడీస్ వచ్చేసి పూలు కొనడానికి లైన్లో నిలబడతారు. కేరళ స్పెషల్, తిరువనంతపురం స్పెషల్ అంటే ఈ పువ్వులు. పనిలో పని మా రాణి కూడా ఏం చేసిందంటే ఈ పువ్వులు తీసుకోవడం జరిగింది, ఈ మల్లెపూలను. తర్వాత ఆమె తర్వాత ఎంతో యాభై రూపాయలు అరవై రూపాయలు అతను ఛార్జ్ చేసిండు. సో పూలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. తర్వాత ఈ పూలు తీసుకొని మళ్ళీ మా చిన్న అమ్మాయికి కొన్ని పెట్టింది, మా పెద్ద అమ్మాయి నేను పెట్టుకోను అని చెప్పేసింది. సో చాలా అంటే చాలా బాగుంటుంది ఈ టెంపుల్, ఖచ్చితంగా రండి. సో ఒకసారి కనుక లోపలికి పోయిన తర్వాత అసలైన కేరళ టెంపుల్స్ యొక్క ఆర్కిటెక్చర్ ఎలా ఉంటుంది, ట్రావెన్కూర్ రాజులు దాన్ని ఎలా కట్టిర్రు అనేటువంటిది టెంపుల్ బయట నుంచి చూస్తే ఉండదు, కానీ లోపల మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా లోపల సంగీత కచేరీలు కూడా జరుగుతుంటాయి. ఇది టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ ఆర్చ్ అన్నట్టు. ఇక్కడే పక్కనే బస్ స్టాండ్ అనేది ఉంటుంది. అయితే తిరువనంతపురం బస్ స్టాండ్కు దీనికి వచ్చేసి పెద్దగా డిస్టెన్స్ ఏమి ఉండదు, జస్ట్ ఒక కిలోమీటర్ ఉంటుంది. వాకబుల్ డిస్టెన్సే, నడుచుకుంటూ వెళ్ళొచ్చు. అది మాకు తెలియక వంద రూపాయలు పెట్టేసి ఏం చేసినామంటే మేము ఆటోలో రావడం జరిగింది. అది మళ్ళీ మాకు ఉదయం తెలిసింది. సో ఖచ్చితంగా రండి. ఇంకా వచ్చేసి ఏంటంటే ఇక్కడి నుంచి మళ్ళీ మేము ఆటోనే మాట్లాడుకొని వెళ్తుంటే అయితే ముందుగా గణపతి టెంపుల్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇండియన్ ఆర్మీ వాళ్ళు వీళ్ళు కండక్ట్ చేస్తుంటారు, అంటే దీన్ని సెక్యూరిటీ చూసుకుంటారు. సో నాకు తెలిసి ఏంటంటే ఇండియా ఆర్మీ సెల సెక్యూరిటీ చూసేది ఇది ఒకటే టెంపుల్ అంట. చాలా బాగుంటుంది. అయితే మాకు ముందుకు వచ్చినాక తెలిసింది. సో ఖచ్చితంగా, ఎందుకంటే మెయిన్ మా దగ్గర టైం అనేది లేకుండే. సో ఖచ్చితంగా మీరు వచ్చినటువంటి వాళ్ళు వచ్చేసి ఏంటంటే గణేశుని టెంపుల్ అనేటువంటిది కూడా దర్శించుకోండి. ఇది నైట్ వ్యూ. సో ఇక్కడి నుంచి మేము హోటల్కి వెళ్ళి పడుకున్నాం. పడుకొని మళ్ళీ తెల్లారి వచ్చేసి ఏంటంటే కోవలం బీచ్కి వెళ్ళినాం. సో ఇది తిరువనంతపురం బస్ స్టాండ్ ఇంత ముందుకు చూపించినట్టుగానే. సో ఇక దీని ఆపోజిట్లోనే మీకు కనిపిస్తుంటుంది అదే రైల్వే స్టేషన్. సో ఇవన్నీ పక్క పక్కనే ఉంటుంది. మా రూమ్ కూడా సంగీత టూరిస్ట్ హౌస్ కూడా పక్కనే ఉండడం జరుగుతుంది.